హాయ్ వివార్స్, ఎస్ఎల్బిసిలో నాలుగు రోజుల క్రితం వర్క్ చేస్తూ ఇరుక్కుపోయిన ఆ కొద్ది మంది బతికున్నారా అనే ఆశలు రోజు రోజుకి అడుగంటిపోతున్నాయి. ఎందుకంటే ఎస్ఎల్బిసి టన్నెల్లో పెద్ద అవాంతరం ఏర్పడింది. జస్ట్ ఇప్పుడే అప్డేట్ వచ్చింది. విషయం ఏంటంటే, రెస్క్యూ ఆపరేషన్ చేసే వాళ్ళు జస్ట్ ఆ ఎవరైతే ఇరుక్కుపోయారో వారికి పదిహేడు మీటర్ల దూరంలోనే ఉన్నారు. క్లైమాక్స్ దశకి చేరింది. కానీ ఆ పదిహేడు మీటర్ వద్ద ఒక్క అడుగు ముందుకేస్తే ఎంత ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయంటే, అక్కడ మోనో ఆక్సి మోనో ఆక్సైడ్ చాలా, కార్బన్ మోనో ఆక్సైడ్ చాలా ఎక్కువ మొత్తంలో ఉందట. ఆక్సిజన్ అస్సలు అందట్లేదట. దాంతో భయపడిపోయి రెస్క్యూ ఆపరేషన్ చేసే వాళ్ళు కాస్త ముందుకు కూడా వెళ్ళలేకపోతున్నారు. అంతకంటే పెద్ద అవాంతరం ఏముందంటే, అక్కడ ఈ డ్రిల్లింగ్ చేసే పెద్ద మిషన్ ఉంది కదా, మనం టన్నెల్ డ్రిల్లింగ్ చేసే మిషన్, అది బద్దలైపోయి దారికి అడ్డంగా పడిపోయింది. తర్వాత అక్కడుండే కన్వేయర్ అంటే కన్వేయర్ వాళ్ళ అది కూడా దెబ్బతినడం చాలా మైనస్ పాయింట్ అయింది. ఇప్పుడు ఆ కన్వేయర్ని రిపేర్ చేయించాలి. అంతేకాకుండా ప్రతి క్షణ క్షణానికి అక్కడ ఊట బూరుతుంది. ఈ ఊట వల్ల వల్ల కింద ఉండే మట్టి బురదగా తయారైపోతుంది. ఈ బురదని ఆ కన్వేయర్ ద్వారా బయటికి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఆ కన్వేయర్ దెబ్బతినడంతో ఇప్పుడు ఆ కన్వేయర్ ప్రస్తుతానికి రిపేర్ చేయిస్తే వెంటనే ఆ బురదని, ఆ నీటిని బయటికి తోడేయవచ్చు. తర్వాత రెస్క్యూ ఆపరేషన్ చాలా సులభంగా చేయవచ్చు. కానీ అంతకంటే పెద్ద ప్రమాదకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేద్దామన్నా కూడా వీళ్ళు ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఆక్సిజన్ అందడం లేదు. ఇప్పుడు ఆక్సిజన్ సిలిండర్స్ మళ్ళీ తెచ్చుకొని తర్వాత వీరు లోపలికి వెళ్ళాలి. అసలు బయటికి వెళ్ళడానికి ఇంకా మూడు గంటల సమయం పడుతుంది. ఆక్సిజన్ సెల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేసి ఆక్సిజన్ సిలిండర్స్ తెప్పించడానికి అంతా కలిసి మార్నింగ్ కూడా అవ్వచ్చు. ఇంత లోపల లోపల ఉన్న వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోగలం. ఎందుకంటే వీళ్ళు ఆ కొద్ది దూరం ముందుకెళ్ళే కొద్దీ, అంటే ఎవరైతే చిక్కుకున్నారో ఆ స్పాట్కి వెళ్ళడానికి కాస్త ముందుకు వెళదామన్నా కూడా ఆక్సిజన్ అందని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో వారు నిజంగా ప్రాణాలతో ఉండడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఉండాలి, దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం. ఇప్పుడు ఆ ఆ టన్నెల్లోకి వెళ్ళాలంటే పద్నాలుగో కిలోమీటర్ వద్ద వీళ్ళు ఇరుక్కున్నారు. పన్నెండు కిలోమీటరు ఒక ట్రైన్ ద్వారా ట్రాక్ బాగుంది, పన్నెండు కిలోమీటర్ వరకు ట్రైన్ వస్తుంది. అక్కడ నుంచి కన్వేయర్ ద్వారా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ చేరుకున్నారు. అక్కడ నుంచి కన్వేయర్ నుంచి వెళ్ళలేము లోపలికి, ఎందుకంటే అక్కడే స్పాట్లో ఆ పదిహేడు మీటర్ల దగ్గరగానే ఇవంతా పెద్ద అడ్డంకి, మిషన్ పగిలిపోయి, ఈ డ్రిల్లింగ్ మిషన్ పగిలిపోయి బురద, మట్టి, నీరు అంతా చేరుకోపోయింది. ఆక్సిజన్ లేకపోవడం, మోనాక్సైడ్ లేక కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువ ఉండటం, విపరీతమైన ఉక్కపోతలు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. రెస్క్యూ ఆపరేషన్ చాలా కష్టంగా ఉందన్నమాట. సో వీళ్ళందరూ ఖచ్చితంగా తిరిగి బ్రతికి ప్రాణాలతో రావాలని మనస్ఫూర్తిగా దేవదేవుడిని ప్రార్థిస్తాం. జై హింద్, జై భారత్.